అమ్మ నాన్న అదే. కానీ ఆ తర్వాత నీ కెరీర్ కంటిన్యూటీ కనుక చూస్తే ఒక ఫాస్టర్ పేస్లో నువ్వు ముందుకొచ్చావని అనుకుంటున్నావా, లేకపోతే అలా స్లోగా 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 వెళ్తున్నది అనిపిస్తుందా నీకు నీ కెరీర్?
ఓకే, నేను వచ్చి ఐదున్నర సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది.
అంతే, రెండు వేల పంతొమ్మిది అనుకో.
ఆరు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేసి ఇప్పుడు చెప్పండి పది సినిమాలు లెక్కేసి మూడున్నర సంవత్సరాలు మిగిలింది అనుకున్నాం.
నా
రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేయాలి కదా మనం, తీసేస్తే మూడున్నర సంవత్సరాల్లో పది రిలీజ్లు.
తీసేయాలి, హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి,
ఆ రెండు సంవత్సరాలు ఉంటే ఇంకో నాలుగు సినిమాలు ఇచ్చేటోడిని కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేవాడు.
సో టూ ఇయర్స్ మేనేజ్ చేసి మీరు చెప్పండి, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో పది పది రిలీజ్లు చేసిన షూటింగ్లు రిలీజ్లు.
అదే నా ఇంట్రడ అప్పుడు నువ్వు నా ఇంట్రడక్షన్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాం మేము. నేను ముందు చెప్పిన ఇంట్రడక్షన్ అదే చెప్పింది నేను.
అదే అదే
అంటే నార్మల్గా మీకు హీరోలకి మీ
ఫాస్ట్ అనుకోను సార్. నా కంపారిజన్ ఎట్లుంటుంది తెలుసా, ఎన్టీఆర్ అన్న పదిహేడు సెవెంటీన్ ఇయర్స్ అప్పటికే కొట్టేసిండు. మనం లేటుగా మనం లేటుగా అంటే నేను ఎనీ డే నేను నేను పది మంది నేను ఎన్టీఆర్ అన్న లైక్ యాక్టింగ్ వైజ్ కానీ ఏదన్నా ఉంటే తారక్ అన్నని, అండ్ లియోనార్డో డికాప్రియో ఇష్టం, ఇర్ఫాన్ ఖాన్ ఇష్టం, ధనుష్ గారు ఇష్టం. సో వీళ్ళని కొందరు కొందరిని చూస్తాం కదా. If if I see all these people achieved in very early age, నాకు ఇరవై మూడు లేట్ అనిపిస్తుంది. ఇరవై రెండు ఇరవై రెండుకి వచ్చింది ఫలక్నుమా దాస్ బ్రేక్ అనుకుంటే, ఇరవై రెండుకి షూట్ నడుస్తుంటే ఇరవై మూడుకి రిలీజ్ అయింది. నాకు లేట్ అనే అనిపిస్తుంది సార్.
అవునా? అంటే ఎన్ ఎంట్రీ
నాకు ఏజ్ వైజ్ చూసుకుంటే నాకు లేట్ అనిపిస్తుంది. ఇరవై ఒకటికి అట్లీ ఫస్ట్ సినిమా తీసేసిండు, రాజా రాజారాణి సినిమా డైరెక్షన్ చేసేసిండు. ఇప్పుడు మన అట్లీ సో జస్టిన్ బీబర్ సెవెంటీన్ ఇయర్స్కి సూపర్ స్టార్ అయిపోయిండు. సో ఇవన్నీ ఉంటాయి మైండ్లో. సో ఇవన్నీ ఉన్నందుకు ఎప్పుడు తలకాయ నాకు తెలుసు. అందుకే కళ్ళు నెత్తికెక్కకుండా నువ్వేం పీకలేదు, పీకిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్న ఫీలింగ్ నాకు నేనే చెప్పుకొని పెద్దగా భూమి మీద ఉంటాం ఎప్పుడు.
పీకిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అందుకే
అంటే ఇప్పుడు నువ్వు అన్నది ఎర్లీగా రాకపోవడం అన్నది, లేకపోతే ఎర్లీగా రావడం అన్నది అది పెద్ద క్రైటీరియా కాదు విశ్వ.
అవునవును
That's not a big criteria. ఒక్కొక్కరికి తొందరగా వస్తుంది ఛాన్స్, కొంతమందికి కొంచెం లేట్గా వస్తుంది. That's not an many examples in the presidents చాలా ఉన్నాయి ఇండస్ట్రీలో.
అవును, we have many examples.
కాకపోతే వచ్చిన తర్వాత బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్. హండ్రెడ్ పర్సెంట్ నీ బుల్లెట్ దిగిందా
మీరు చెప్పండి.
కాదు, నువ్వు చెప్పాలి. ఎందుకంటే నీవు ఇంత ఎంజాయ్ చేసి కెరీర్ని సొంతంగా ఫలక్నుమా దాస్ తీసేసి అసలు నీ నీ ఎంట్రన్స్ నీవి మామూలుగా కావు. అంటే నువ్వు సొంతం చేసేసుకున్నావు నీ ప్లేస్ని, నువ్వు ఎవరు ఇచ్చింది కాదు నీకు.
అవునా?
అవును సార్, ఒప్పుకుంటా సార్.
ఒప్పుకుంటావా? నీకు నువ్వు సొంతం చేసుకున్నావు అది, ఆ ప్లేస్ని. ఇప్పుడు అలాగ చెయ్యడానికి నీకెందుకు అంత ప్యాషన్ సినిమా మీద?
డెఫినెట్లీ చాలా హ్యూమిలేట్ అయినాకనే జరే తీసుకున్న డెసిషన్ సార్ అది. అంటే చాలా హ్యూమిలేట్ అయిన ఉండే ఆ మూడు మూడు నాలుగు నాలుగు నెలలు కొన్ని సినిమాలు, ఒక టూ రెండు మూడు సినిమాలలో మూడు మూడు నాలుగు నెలలు సెలెక్ట్ అయినా నువ్వే హీరో అనడం, రోజు ఆఫీస్కి వెళ్ళడం, నార్మల్గా మనం మన సినిమా మనం సెలెక్ట్ అయిన పోకపోతే మనం అనుకుంటారేమో అని మూడు మూడు నాలుగు నాలుగు నెలలు ఆఫీస్లో ఉండడం, మనం తీసేసినట్టే నాకు నెల తర్వాత తెలవడం, తీసేసినట్టు పదిహేను రోజులు.
ఉమ్. అయ్యో.
సో ఒకరోజు చాలా బాధపడే డల్ అయిపోయి ఉండే ఇంట్లో. అప్పుడే మలయాళం సినిమా చూసి అంగమాలి డైరీస్ చూసి అది చాలా అగ్రెసివ్గా తీసుకున్న డెసిషన్ అది.
ఉమ్.
చాలా చాలా అగ్రెసివ్ డెసిషన్, డైరెక్షన్ చేసేద్దామని.
ఉమ్.
మా డాడీని కొన్ని డబ్బులు అడిగి ఫ్రెండ్స్ని ఉన్నోళ్ళు అందరు నన్ను నమ్మండి, అందరికీ తిరిగిస్తా డబ్బులు అని చెప్పి సగం మా డాడీ దగ్గర, సగం మా ఫ్రెండ్స్ దగ్గర, అక్కడ ఇక్కడ డబ్బులు పెట్టి సినిమా తీసి, మళ్ళీ ఆ సినిమాని తాకట్టు పెట్టి, మళ్ళీ సినిమాకి ఎంత అయిందో అంత డబ్బు బయటికి తీసి సినిమా రిలీజ్కి పెట్టి, అంటే ముందు డబ్బులు ఏం చేసుకోలే నేను, నేను అమ్మలేదు సినిమా, ఓన్ రిలీజ్ చేసిండే.
ఓకే. ఉమ్.
ఆ సినిమా మొత్తం మళ్ళా మళ్ళీ ఈ సినిమాకి ఎంత బడ్జెట్ అయిందో దానికి ఇంకొక ముప్పై నలభై లక్షలు ఎక్కువనే వేసుకోండి, అంత డబ్బు మళ్ళా తెచ్చి అదంతా తెచ్చి ప్రమోషన్స్ మీద పెట్టేసిన.
ఉమ్. నువ్వు మామూలుడు కాదు ఈ ఆ వయసులో.
ఏం జరుగుద్దో తెలీదు నాకు, చేయనైతే చేసేసిన.
ఉమ్.
నా పాకెట్ నా నా బ్యాంకులో నేను ఎప్పుడు లక్ష రూపాయలు చూడలే ఎప్పుడు దాకా.
ఉమ్.
అవి ఇవి పెట్టింది ప్రమోషన్ అన్ని కలిపి ఆరు కోట్లు అయితే ఆరేడు కోట్లు రిస్క్ తీసుకొని, ఏది నాది కాదు డబ్బు, ఫాదర్ది కొంచెం ఉంది, ఫ్రెండ్స్ది కొంచెం ఉంది, వాళ్ళందరిది పెట్టి సినిమా తీసి ఆ సినిమా మళ్ళీ గిరువు పెట్టి దాని మీద ఇచ్చిన డబ్బు ప్రమోషన్ పెట్టేసి రిలీజ్ ముందు రోజు చేతులు ఎత్తి కూర్చున్నా, ఏం జరుగుతుందో తమాషా చూద్దామని.
ఏం నీ నమ్మకం అసలు? అది ఆరు కోట్లు మీ నాన్నగారి డబ్బు అంటే పోయింది అనుకో, అది వేరే విషయం. ఫాదర్ డబ్బు కాబట్టి అడగరు. బట్ మరి ఫ్రెండ్స్కి ఇవ్వాలిగా.
ఫ్రెండ్స్కి ఇవ్వాలి, అది కూడా డబల్ డబల్ ఇవ్వాలి సార్.
ఆ, మరి డబుల్ డబుల్ ఇవ్వాలి. ఏ
ఏది ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ నేను ఎక్కడైతే డబ్బు తెచ్చినా ఫస్ట్ అది క్లియర్ చేసిన తర్వాత, అంటే నా సినిమా ఫస్ట్ డబ్బు చేయడం స్టార్ట్ చేసింది.
ఉమ్.
ఫస్ట్ వచ్చిన డబ్బు ఇటు వెళ్ళిపోవాలా, పెట్టిన వాళ్ళకి పెట్టిన వాళ్ళకి రావాలంటే ఫస్ట్ ఇక్కడ తెచ్చిన ప్రమోషన్కి మళ్ళీ తెచ్చిన అన్న కదా, అది క్లియర్ చేసిన తర్వాత వచ్చే డబ్బు నుండి ఇటు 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 స్టార్ట్ అవుతుంది, మా నాన్నకి కానీ మా ఫ్రెండ్స్కి కానీ.
ఆ, ఇచ్చేయాలిగా. అవును. అవును. మీ నాన్నగారిని పక్కన పెట్టి అసలు ఒక ఫర్ ఏ వైల్ ముందు బయట నుంచి తెచ్చింది ఇవ్వాలి కదా.
ఓకే, అవును.
కదా. అసలు ఇవన్నీ చేయడానికి ఎన్ని గుండెలు కావాలి తెలుసా మనిషికి ఆ ఏజ్లో?
At very young age నిన్ను నువ్వు నమ్ముకోవడం అన్నది చాలా గ్రేట్ థింగ్ విశ్వక్, రియల్లీ. నీ ఫ్రెండ్స్ కూడా at the very same time. But ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నీ ఫ్రెండ్స్లో వచ్చిన రియాక్షన్స్ ఏంటి?
సోమవారంకి అందరికి డబ్బులు ఇచ్చేసిన.
ఏది శుక్రవారం రిలీజ్ అయితే?
శుక్రవారం రిలీజ్ అయితే సోమవారం అందరికి నేను ఇక్కడ తీసుకున్నవి, ఫాదర్వి, ఫ్రెండ్స్వి అందరివి తీరిపోయినాయి.
ఉమ్. ఇంకేంటి అంతకన్నా పెద్ద రియాక్షన్ ఏముంటుంది ఇంకా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత కదా. మరి ఆ తర్వాత మళ్ళీ నువ్వు ఇప్పుడు మొన్న గామి కూడా దాదాపుగా క్రౌడ్ ఫండింగ్ తో చేశారని విన్నా.
గామి క్రౌడ్ ఫండింగ్ అని స్టార్ట్ చేసిన తర్వాత నేను సెలెక్ట్ అయినుండే.
ఓ, ముందు వాళ్ళు స్టార్ట్ చేసుకున్న తర్వాత. ఓకే.
సో కొంచెం క్రౌడ్ ఫండింగ్ అమౌంట్ ఉంది దాంట్లో. దాని తర్వాత ఇద్దరు ముగ్గురు కొంచెం సాలిడ్ పార్ట్నర్స్ కూడా దిగారు. దాని తర్వాత వంశన్న వచ్చిండు, యువి వంశన్న, విక్కీ అన్న, వాళ్ళు దిగడం రిలీజ్కి.
ఉమ్. ఓకే, అక్కడ మేనేజ్ చేసుకోగలిగారు. ఉమ్.
మేనేజ్ ఏం లేదు సార్, ఆ సినిమా రిలీజ్ అయిన టైంకి మనం మంచి ప్లేస్ మంచి పొజిషన్లోనే ఉన్నాం కదా, సో అన్నీ కుదిరినాయి.
మంచి పొజిషన్. అదే
అండ్ నా నా ప్లాన్ కూడా అది నాలుగైదు సంవత్సరాలు పడుతుంది రిలీజ్ కావడానికి. అప్పుడు లోపు నా సినిమాలు ఇంకొన్ని రిలీజ్ అవుతాయి, సో దీని రిలీజ్కి స్ట్రెంత్ ఉంటుంది అన్న ఐడియా ఉండే.
ఉమ్. అసలు గామి ఎంత మంచి రిపోర్ట్ తెచ్చిందంటే, నేను వెబ్సైట్లో రాశాను కూడా, విజయశాంతి గారు, లేడీ అమితాబ్ బచ్చన్ విజయశాంతి గారు, నేను ఆవిడని కలవడానికి వెళ్తే she was discussing about Gaami. Gaami చాలా బాగుందంటండి సినిమా, అబ్బాయిది విశ్వక్సేన్ది, చూడాలి ఆ సినిమాని నేను, అందరూ చెప్తున్నారని చెప్పి నాతో అన్నారు ఆవిడ. I was surprised, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ రేంజ్ వేరు, వాళ్ళ సర్కిల్ వేరు, లేకపోతే వాళ్ళ జోన్ వేరు కంప్లీట్గా. She a politician, now and then సినిమాలు చేస్తున్నారు అనుకో. ఆవిడ వరకు వెళ్ళింది ఈ సినిమా గురించి అంటే how much it has reached అని నేను ఒక ఆర్టికల్ కూడా రాశాను అప్పుడు, గామి సక్సెస్ అని చెప్పి.
అవును.
ఇప్పుడు ఆ సినిమా తర్వాత ఇన్ జనరల్గా నీ కెరీర్ గురించి నువ్వు మాట్లాడుకోవాలి అంటే, if given mic ఇచ్చి నీ కెరీర్ గురించి నువ్వు మాట్లాడు అంటే, సక్సెస్లు ఫెయిల్యూర్లు అన్నవి నార్మల్గా ఎవరి కెరీర్కైనా కామన్ కదా, ఎంత పెద్ద హీరోకైనా కామన్ ఉంటుంది అది. ఎక్కువ తక్కువ సక్సెస్ పర్సంటేజ్లు ఉంటాయి, ఫెయిల్యూర్ పర్సంటేజ్లు ఎక్కువ ఉంటాయి.